అన్న, ఇప్పుడు మనకి మన తోటలో ఫీల్డ్ అయితే పెట్టారు కదా, సో కార్తీక సీడ్ అనేది మీరు వేసుకున్న తర్వాత మీకు మంచి లాభం ఉందా లేదంటే నష్టం ఉందా, ఏ విధంగా ఉందా అని చెప్పండి ఒకసారి.
మంచిగానే లాభం ఉందండి. వాటి విత్తనాలు ఏరే విత్తనాల మీద ఇది ఈసారి తోట పెట్టుబడి కూడా తక్కువ తక్కువైంది.
తక్కువ అయిందన్న. ఇప్పుడు మన గత సంవత్సరం చూసుకుంటే ఎవరికైతే చాలా వరకు అయితే నల్లుల కారణంగా ఇల్టు కారణంగా మొత్తం తోటలు అయితే పోయినాయి.
ఉన్నాయి ఉన్నాయి పోయినాయి,
ఈ సంవత్సరం అయితే మనకి తోట చూడడానికి కూడా బాగుందన్న.
బాగుంది.
ఒకసారి మీరైతే ఒక కాపు అయితే మనకైతే పడడం అయితే జరిగింది. సో దీనిపైన వచ్చేసి మనకి కాపు ఆల్రెడీ పండింది, ఒకసారి చూసుకోవచ్చు.
రెండు కాపులు దిట్టగా వచ్చేసేది
ఇప్పుడు సంక్రాంతి పండుగ ఉంది కదా, సో దానికంటే ముందు నుంచే రైతన్న వచ్చేసి ఏర్పిస్తానని చెప్పడం జరిగింది.
దానికి.
సో అంతకుముందు ఆల్రెడీ ఇంకో కాపు అయితే ఉంది.
ఇంకో కాపు ఉంది.
మంచి స్టెప్కి అయితే గ్రోత్ ఇంకా బాగానే ఉందండి. ఒకసారి మనమైతే రైతన్న ఏ విధంగా మందులు అయితే పిచికారీ చేసిండో అవి కూడా మనం మాట్లాడదాం. సో రైతన్న వచ్చేసి ఏ విధంగా మందులు పిచికారీ చేసిండో, అలాగే ఎంతవరకు పెట్టుబడి అయింది మనకి ఇందాక మనం మాట్లాడడం కానీ చాలా మంది రైతన్నలు అయితే ఉన్నారు కదా, సో ఆయన పర్సనల్గా తీసుకొచ్చి మనం మాట్లాడడం అయితే జరుగుతుంది. అన్న, దీనికి ఇప్పుడు మనం ఆగస్టులో వేసామా తోట? ఎప్పుడు వేసామన్నా?
ఆగస్టులో వేసింది,
ఆగస్టులో వేసాం. ఇప్పుడు మనకి జనవరి వచ్చింది, మంచి కాపు అయితే వచ్చింది.
జనవరి వచ్చింది.
అన్న, ఎంత పెట్టుబడి అయిందన్న ఎకరానికి మనకి?
పెట్టుబడి 60 నుంచి 70 దాకా అయింది.
60 నుంచి 70 వేలు దాకా అయింది. ఇప్పుడు మార్కెట్ రేట్ చూసుకుంటే మనకి ఒక 15,000 16,000 నడుస్తుంది.
అవును.
గిట్టుబాటు అయితే అన్న మనకి ఈ సంవత్సరం అయినా
ఇంకో కాపు పడితే గిట్టుబాటు అయింది, కూళ్ళు అవి ఉన్నాయి.
ఇంకో కాపు పడితే మనకి మంచి గిట్టుబాటు అయితే, మంచి గిట్టుబాటు అయితే.
రేటు మంచిది.
కానీ గత సంవత్సరానికంటే ఈ సంవత్సరం చాలా బాగుంది, తోట అయితే బాగుందన్న.
ఈసారి ముందు కాపు పడ్డదండి,
మొత్తం ఎన్ని ఎకరాలు వేసినావు అన్న తోట?
ఎకరన్నర.
ఎకరంన్నర వేసినావా? ఎకరంన్నరలో ఏ ఏ రకాలు వేసినావు అన్న?
ఇవి కాలికే వేసినాను.
మొత్తం ఖాళీగా వేసినావా? మొత్తం అన్ని ప్యాకెట్లు ఖాళీగానే వేసినావు.
కాలికి.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే చూసుకోవచ్చు ఒక్కసారి మన తోట ఏ విధంగా ఉందో. మీకు కొన్ని ఇంకా డెమో షాట్లు అయితే నేను చూపిస్తాను. అంటే ఏంటంటే ఇప్పుడు మనకి తోట లోపల మందు పిచికారి చేయడానికి కూడా చాలా వరకు అయితే ఇబ్బంది అయితే అవుతుంది. ఒకసారి చూసుకోండి. అన్న ఏం చేసిండే, పాయలు అంటాం కదా మన కాలువల్ని, సో పాయలు తొక్కడం అయితే జరిగిందండి.
కాలువలు పాయలు దొక్కిన,
ఒకసారి మీరైతే తోట కూడా చూసుకోవచ్చు.
పాయలు దొక్కి మందు కొట్టడం, నీళ్ళు కట్టడం.
అలా అయితే అవుతుందండి. మనకైతే మొత్తం కాలువ డ్రిప్ సిస్టమ్ అయితే పెట్టుకున్నారు అన్నోళ్ళు. సో తోట చూడడానికి బాగుంది. మీరు కార్తీక సీడ్ని ఎంచుకోవాలనుకుంటే కార్తీకలో చాలా వెరైటీస్ అయితే ఉంది. సో దీంట్లో వచ్చేసి మనకైతే ఈసారి కార్తీక సీడ్ చాలా వరకు అయితే బాగుంది. కాలిక వచ్చేసి ఇంకా బాగుందండి. సో మీరైతే చూడండి ఒకసారి కాలిక సీడ్ని. మనకి ఎకరానికి వచ్చేసి ఒక 30 నుంచి 35 క్వింటల వరకే వచ్చే అవకాశం అయితే ఉందండి. మరి మన 40-50 చెప్పడం కంటే అది కూడా వద్దు. సో మనకి చూడడానికి కూడా చాలా వరకు అయితే బాగుంది. ఒకసారి మీరు ఈ చెట్టు ఒకటే చెట్టు అంటే చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో.
చూడండి.
సో చూసారు కదా రైతన్నలు అయితే మీకు మంచి గిట్టుబాటు ధర అలాగే మంచి కాపు రావాలంటే ఈ కాలిక సీడ్ అయితే మీరైతే ఎంచుకోవచ్చు వచ్చే సంవత్సరానికి.
సరే ఓకే.
ఇప్పటివరకు మన ఛానల్ని చూసిన రైతన్నలు ఎవరైతే ఉంటారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ఇలాంటి ఏ అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో నేను వీడియో రూపంలో మీ ముందుకు అయితే తీసుకొస్తా. అలాగే వచ్చే సంవత్సరానికి మీరు ఏ సీడ్ వేసుకోవాలి, అలాగే మంచి మందులు ఏమేమి ఉన్నాయో నాకు తెలిసిన మట్టుకు అయితే మీకైతే షేర్ అయితే చేసుకుంటా. కాబట్టి మన ఛానల్కి అయితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి.